చిట్టి తల్లి ప్లేట్ చూస్తున్నారా ఎంత చిన్నగా ఉందో కదా, తన తగ్గట్టు ఆ ప్లేట్ లో అయితే పులిహోర తింటుంది. అక్క పెళ్లికి వెళ్ళిందని చెప్పి ఇంకా చిట్టి తల్లి అయితే మా ఇంట్లోనే ఉంది. అండ్ నేను ఇక్కడ ఉంటే ఇంకా నాతోనే ఆడుకుంటది అనమాట. తన దగ్గర ఎన్ని టాయ్స్ ఉన్నా తక్కువనే. తన కొత్త కొత్త టాయ్స్ అన్ని ఇక్కడ నాకు చూపిస్తుంది. హాయిగిరి నందిని సాంగ్ కి ఇక్కడ డాన్స్ చేస్తుంది. చాలా బాగా చేస్తుంది కదా. అసలు తనకి ఎవ్వరూ నేర్పించలేదంట, తనే ఓన్ గా నేర్చుకుందంట. చిట్టి తల్లి మా అత్తమ్మ ఇద్దరు కలిసి అయితే ఇప్పుడు జ్యూస్ అయితే చేస్తున్నారు. దానిమ్మ జ్యూస్, అందులో షుగర్ అయితే యాడ్ చేయలేదు. సో ఇక్కడ నేను కూడా తాగేస్తున్న జ్యూస్. కొద్దిసేపే అనమాట చిట్టి తల్లి సైలెంట్గా ఉంటుంది. దాని తర్వాత రచ్చ రంబోలనే. చూడండి ఎలా ఆడుకుంటుందో. ఇంకా చిట్టి తల్లికి తినిపియాలంటే పెద్ద టాస్కే. అది ఇప్పిస్తే తింటా, ఈ గేమ్ ఆడితే తింటా అనుకుంటా మారం చేస్తుంది. అండ్ ఇక్కడ చూడండి మా అత్తమ్మ కష్టాలు. చిట్టి తల్లికి అన్నం తినిపియాలంటే ఏదో ఒక గేమ్ ఆడాల్సిందే, లేదంటే అస్సలు తినదు చిట్టి తల్లి.